హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel. ఈరోజు అయితే మరొక వంటకంతో వచ్చేసానండి. అదే గుత్తి దొండకాయ. మీరు ఎప్పుడైనా విన్నారా, తిన్నారా లేదా అనేది కామెంట్ అయితే చేసేయండి. నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో, నచ్చిందో లేదో కమెంట్ కూడా చేసేయండి. ఫస్ట్ అయితే దొండకాయలు చక్కగా రెండు వైపులా మనం ముచ్చుకలు ఉంటాయి కదండి, అవి తీసేసుకొని ఇలాగా మనము మధ్యలో చీలికలాగైతే చేసుకోవాలి. ఒక పైనుంచి కింద దాకా చేసుకుంటే విడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను ఇలా నేను చూపించిన విధంగా అడ్డంగా ఒకటేమో ఇలాగ చూసారు కదా, నిలువుగా కట్ చేసుకున్నాను, ఒకటి అడ్డంగా దానికి ఆపోజిట్ డైరెక్షన్లో అలాగ కట్ చేసుకున్నానండి. అప్పుడు మనము స్టఫింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు మనము కుక్కర్లో అయితే ఒక టూ విజిల్స్ వరకు పెట్టుకోవాలండి. కుక్కర్లో వాటర్ తీసుకొని ఈ గిన్నెలోకి అయితే వాటర్ అనేది పోయకూడదండి దొండకాయల్లో. కొంచెం సాల్ట్ వేసేసి చక్కగా సాల్ట్ అన్ని ముక్కలకి కలిసే విధంగా ఒకసారి కలిపేసేసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. టూ విజిల్స్ తర్వాత చక్కగా ఇట్లాగైతే మగ్గిపోయాయండి. ఇప్పుడు దాని లోపల స్టఫింగ్ అయితే చూద్దాము. మీకు స్టఫింగ్ ఎంత కావాలంటే అంత శనగపిండి తీసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టు కారము, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలాగే కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని దీని మొత్తాన్ని మనము పొడిగానే కలుపుకోవాలండి. వాటర్ అయితే దీంట్లోకి వేసుకోకూడదు. ఇలా చక్కగా మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న దం దొండకాయలు ఉన్నాయి కదండి, వాటిల్లోకి ఇదైతే స్టఫింగ్ చేసుకోవాలి. బాగా ఎక్కువగానే కూరుకోవాలండి ఇందులోకి. చూస్తున్నారు కదా, బాగా మంచిగా ఇలాగా కూరేసేసుకొని అన్ని దొండకాయ ముక్కల్ని ఇలా అయితే పక్కకు పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇలాగ స్టఫింగ్ మిగిలిపోయిన దాన్ని కూడా మనం కర్రీలోకి అయితే వాడేసుకుంటాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి రెండు మూడు స్పూన్ల టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా అందులోకి వేసేసి చక్కగా సిమ్లో అయితే మగ్గించుకోవాలండి. మూత పెట్టుకుంటే కొంచెం త్వరగా మగ్గుతాయి కాబట్టి ఇలాగా ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తే మ్యాక్సిమం ఆల్రెడీ మనం ఉడకపెట్టినయే కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయండి. నేను ఇంకొంచెం ఎక్కువ ఫ్రై చేశానండి, దాన్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే నేను మర్చిపోయానండి స్టవ్ మీద పెట్టేసి, అందుకనే కొంచెం ఎక్కువ ఫ్రై అయిపోయినాయి. అంత కూడా అవసరం లేదండి మనకి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న తర్వాత మిగిలినది మిశ్రమం ఉంది కదండి, ఇప్పుడు ఈ దొండకాయలు ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని ఆ స్టఫింగ్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. మిగిలిపోయిన దాన్ని అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని చక్కగా ఈ శనగపిండి మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మంచి అరోమా అనేది మనకు వస్తుంది. అది ఫ్రై అయిన తర్వాత ఈ దొండకాయ ముక్కలు స్టఫింగ్ చేసుకున్నవి ఉన్నాయి కదండి, వాటిని కూడా అందులోకి వేసేసి ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేస్తే సరిపోతుందండి. అంతేనండి, గుత్తి దొండకాయ రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.